మా పిన్ని వాళ్ళు ఈరోజు ఊరికి పోయిర్రు. మా మమ్మీ, మా పిన్ని, మా అన్న అయితే ఈరోజు చికెన్ చేస్తుండు. చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే చేస్తుండు ఫ్రెండ్స్ ఇప్పుడైతే. కడిగావన్న. చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ అయితే ముట్టిస్తుండు ఇప్పుడైతే. ఇప్పుడైతే నూనె పోస్తుండు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే పోసేస్తున్నాడు, పోసేసాడు. చికెన్ అయితే కడిగాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ వేసేసాడు. చూడండి ఫ్రెండ్స్, కలుపుతున్నాడు ఇప్పుడైతే. ఇప్పుడైతే దబ్బ దబ్బ చికెన్ చేస్తే మేము తినేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అల్లం అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. మా గిన్నెలు అయితే ఇట్లుంటాయి ఫ్రెండ్స్.
ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకోవాలి. పెట్టి ఇక్కడ పెట్టు.
ఇప్పుడైతే చికెన్ వేసేస్తున్నాడు దాంట్లోకి. మా బుడ్డోడు ఉన్నాడు ఫ్రెండ్స్, చికెన్ అంటే మస్తు తింటాడు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్. మా అన్న అయితే చేస్తుండు ఫ్రెండ్స్. మా పిన్ని వాళ్ళు ఈరోజు వచ్చేది తెలియదు, రేపు వచ్చేది తెలియదు ఫ్రెండ్స్. పసుపు వేసాడు ఫ్రెండ్స్. కలుపుతున్నాడు ఫ్రెండ్స్. టమాటాలు అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్.
ఆ తర్వాత అందులో ఒక 2 స్పూన్లు కారం కూడా.
ఇప్పుడైతే కారం వేస్తున్నాడు ఫ్రెండ్స్. గుంటూరు కారం అండోయ్. కలుపుతున్నాడు ఫ్రెండ్స్. మా బుడ్డోనికైతే నీళ్ళు ఊరుతున్నాయి ఫ్రెండ్స్, చికెన్ చూస్తుంటే ఎప్పుడవుతుందో అని. మా అన్నయ్యకైతే చెమటలు కారుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. కారం వేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ఎవరినైనా నన్ను చంపేసేటట్టున్నావు అన్నయ్య. వాటర్ అయితే పోస్తున్నాడు ఫ్రెండ్స్. నీళ్ళు అయితే పోస్తున్నాడు ఫ్రెండ్స్. గరం మసాలా అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్. గరం మసాలా అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్. మసాలా వేస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి.
వేసాడు ఫ్రెండ్స్ చికెన్ మసాలా అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కూర చేసేసిన, అన్నం చేసేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం ఇట్లా అయింది ఫ్రెండ్స్. మా దగ్గర మా తమ్ముడు వస్తారు ఫ్రెండ్స్ అన్నం తినడానికి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.